పుట్టక ముందే ఈ 5 విషయాలు నిర్ణయించబడతాయి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ లోకంలో జన్మించిన ప్రతి మానవుని విధిరాతలో ఈ 5 విషయాలు పుట్టకముందే నిర్ణయించబడతాయి. ఈ నిర్ణయించబడిన 5 విషయాలను జన్మించిన తర్వాత మార్చుకోవడం వీలుపడదు. వాటిని అనుభవించి తీరాల్సిందే. మరి అవి వేటిని ఆధారంగా చేసుకుని నిర్ణయించబడతాయి? ఆ 5 విషయాలు ఏమిటో, అవి ఏ విధంగా వేటిని ఆధారంగా చేసుకుని ఆ విధి నిర్ణయిస్తుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి కొంచెం సమయం కేటాయించి వీడియోను పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ కూడా చేయండి. అయితే ఈ విషయాలలో మొదటిది, 1. మానవుని జన్మ ఎక్కడ జరగాలి, ఎవరికి బిడ్డగా జన్మించాలి? మనం ఎవరికి జన్మించాలి అనేది మనం జన్మించక ముందే జరుగుతుంది. అంతేకాని మనం పుట్టిన తర్వాత మన తల్లిదండ్రులను సెలెక్ట్ చేసుకోవటం జరగదు కదా. మనమందరము కూడా మన ఇష్ట ప్రకారము జన్మించలేము. అది అసంభవం. అది మన చేతుల్లో లేని విషయానికి. ఒకవేళ మనకి నచ్చినట్టుగా, నచ్చిన వారికి, నచ్చిన ప్రదేశంలో జన్మించే అవకాశమే కనుక మనకు ఉంటే అందరూ కూడా గొప్ప ధనవంతులు, జ్ఞానవంతుల ఇళ్లల్లో జన్మిస్తారు, జన్మించాలనుకుంటారు కూడా. ఎందుకంటే ఎవరైనా సకల సుఖాలను అనుభవించాలని కోరుకుంటారు. కాలు మీద కాలు వేసుకుని కూర్చున్న అన్ని అందుబాటులో ఉండే ఇళ్లలో పుట్టాలనుకుంటారు. కానీ అది అసంభవం. ఆ విధాత మనకు పుట్టుకను నిర్ధారించకముందే మనకు యోగ్యమైన స్థానంలో మన జన్మను నిర్ణయిస్తాడు. ఆ విధాత కూడా మనం పూర్వజన్మలో చేసిన కర్మ ఫలాలను ఆధారంగా చేసుకుని మనం ఎక్కడ జన్మించాలి అనే విషయాన్ని నిర్ణయిస్తాడు. మన విధిరాతకు మనం చేసిన కర్మకు సంబంధం ఉంటుంది. మనం చేసిన కర్మల ఆధారంగానే మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. మనం అనుభవించే కష్టసుఖాలు అన్నీ మన కర్మానుసారము అని గీతలో srikrishnudu చెప్పాడు. 2. మన వివాహం ఎప్పుడు, ఎలా, ఎవరితో జరగాలి అనేది విధిరాతలో ముందుగానే నిర్ణయించబడి ఉంటుంది. దాని ప్రకారమే మనకి వివాహం జరుగుతుంది. ఒక్కోసారి మనం ఒకరిని వివాహం చేసుకోవాలని అనుకుంటూ ఉంటాం. కానీ అనుకోని కారణాల వలన మనం కోరుకున్న వారితో వివాహం జరగకుండా వేరే వారితో వివాహం జరిగిపోతుంది. ఇదంతా కూడా ముందే నిర్ణయించబడ్డ విధిరాత. అందుకే మన పెద్దలు అంటూ ఉంటారు, నీకు ఎవరితో రాసిపెట్టి ఉందో, నీ తలరాతలో ఏది రాసి ఉందో అదే జరుగుతుంది అని. అలాగే కొందరికి అసలు వివాహమే జరగదు. ఇది కూడా వారి విధిరాత, వారు చేసుకున్న పూర్వజన్మలోని కర్మ ఫలితం. 3. మానవుని వద్ద ఎంత ధనం ఉండాలి? అతను ధనవంతునిగా బ్రతకాలా లేక పేదవానిగా బ్రతకాలా? ఆ విధాత మనము జన్మించక ముందే నిర్ణయించేస్తారు. మనమందరము కూడా ఏదో ఒక పనిని చేస్తూ ఉంటాం. అందరూ కూడా ధనవంతులు కావాలని కోరుకుంటారు. కానీ కొందరికి మాత్రమే తొందరగా అదృష్టం వరిస్తుంది. మరి కొంతమందికి ఆలస్యంగా అదృష్టం కలిసి వస్తుంది. మరి కొంతమంది మనం చూస్తూ ఉండగానే కటిక పేదరికం నుండి చాలా ధనవంతులుగా మారిపోతారు. కొంతమంది పనిచేసిన పేదవానిగానే మిగిలిపోతారు. ఇంకా కొంతమంది ఏ పని చేయకపోయినా గుప్త నిధులు దొరికి ధనవంతులు అవుతారు. మరికొందరికి వారి వారసత్వంగా ధనం ప్రాప్తిస్తుంది.
ఇదంతా కూడా మనం జన్మించక ముందే నిర్ణయించబడుతుంది. 4. మానవుడు ఎంత బుద్ధిమంతుడు, ఎంత జ్ఞానవంతుడు కావాలి అనేది, ఎవరికి ఎంత జ్ఞానాన్ని ప్రసాదించాలి అనే విషయానికి కూడా ముందే నిర్ణయించబడుతుంది. ఒక గురువు తన శిష్యులందరికీ సమానంగానే విద్యను చెబుతాడు. కానీ కొందరు శిష్యులు తొందరగా విద్యను నేర్చుకుంటారు, భవిష్యత్తులో ఉన్నత స్థాయిలో ఉంటారు. కొందరు శిష్యులు విద్యను తొందరగా నేర్చుకోలేరు, ఇక్కడే ఆగిపోతారు. మన క్లాస్మేట్స్ అందరం కలిసి చదువుకుంటాం. ఒక్కొక్కరు ఒక్కోలా సెటిల్ అవుతారు. చదివేటప్పుడు అందరం ఒకటే స్టాండర్డ్స్ మెయింటైన్ చేసిన కొందరు ఎదుగుతారు. ఇప్పుడు అనుకుంటా మనం వాళ్ల కంటే లక్కు ఉంది అని, ఆలక్ అనేది ఇది రాత. ఆ విధాత అందరినీ ఒకేలా నిర్ణయించారు. కళ్ళు, ముక్కు, చెవులు ఆలోచించడానికి ఈ మెదడును ఇచ్చారు. కానీ ఈ లోకంలో కొందరు మాత్రమే బుద్ధిమంతులు, కొందరు మందమంతులు, కొందరు తెలివి తక్కువ వారు ఉన్నారు. మరి అందరూ ఎందుకు ఒకే విధంగా ఆలోచించలేకపోతున్నారు? ఇదంతా కూడా మనం జన్మించక ముందే నిర్ణయించబడింది. 5. మానవుని మృత్యువు ఎప్పుడు, ఎక్కడ, ఏ వయసులో ఎలా జరగాలి అనేది మృత్యువు కూడా మనం జన్మించక ముందే మన విధిరాతలో నిర్ణయించబడి ఉంటుంది. దానిని ఎవరూ తప్పించలేరు. అందుకే కొందరికి చిన్న వయసులోనే అకాల మృత్యువు సంభవిస్తుంది. మరి కొంతమంది రోగాలతో పీడింపబడి మరణిస్తారు. మరి కొంతమంది వేరే వాళ్ల చేతులలో మరణిస్తారు. అందుకే మన puttuka, చావు ఇవి రెండు మన చేతిలో లేవు, మిగతాదంతా మన చేతిలోనే అని అంటారు. ఇదంతా కూడా మనం జన్మించక ముందే నిర్ణయించబడి ఉంటుంది. ఫ్రెండ్స్, విన్నారు కదా, ఇప్పుడు చెప్పిన ఈ 5 విషయాలు కూడా మనం పూర్వ జన్మలో చేసిన కర్మల ఆధారంగానే నిర్ణయించబడతాయి. దీనినే కర్మఫలితం అంటారు. మనం చేసే ప్రతి karma భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఒక వ్యక్తి ఈ జన్మలో చేసిన పాపాలకు శిక్ష అనుభవించకపోతే అవి వచ్చే జన్మలో అనుభవించి తీరాల్సిందే. karma ఎప్పటికైనా తిరిగి వస్తుంది. అదే karma సిద్ధాంతం. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.